ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపినటువంటి కాల్పులో ఇరవై ఆరు మంది మరణించిన విషయంలో దేశం మొత్తం ప్రగాఢ సానుభూతి తెలిపి భారతదేశంలో అక్రమంగా పాకిస్తాన్ జాతీయులు చొరబాటుదారులను బహిష్కరణ చేయాలని ప్రభుత్వానికి తెలియజేయాలని చందుర్తి మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు మొకిల విజేందర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోచెట్టి రాకేష్, కార్యదర్శి పత్తిపాక శ్రీనివాస్, సీనియర్ నాయకులు హనుమయ్యచారి, యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, కిషన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, కిషన్ మోర్చా మండల ప్రధాన కార్యదర్శి తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, బూత్ అధ్యక్షులు బద్దం తిరుమల రెడ్డి, తోట శంకర్, నేతికుంట బాలరాజు, శ్రీకాంత్, తిరుపతి, లింగంపల్లి గణేష్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి చందుర్తి మండల ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న ఇరవై రెండో తారీఖు నాడు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదం ఉగ్రవాదంతో ఇరవై ఆరు మంది అమాయక హిందువుల ప్రాణాలను మన భారతదేశం మొత్తం దాన్ని ఏ విధంగా దుష్ దాని దాని గురించి ఆలోచన చేసి మరి పూర్తి దిగ్భ్రాంతితో అందరూ బాధపడుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇటు ఉగ్రవాదాన్ని భారతదేశం మొత్తంలో కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళను ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలని భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశం ప్రతి ఒక్కటి కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో పాకిస్తాన్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్లు కానీ వాళ్ళందరూ కూడా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళడం జరుగుతుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాలలో మరి పాకిస్తాన్ ప్రేరేపిత జాతీయవాదులందరూ వారి వారి రాష్ట్రాల్లో ఉండడం జరిగింది. మరి ఇప్పటికైనా వారి వారిని దేశం నుంచి వెళ్ళగొట్టాల్సిందిగా మరి ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్న సందర్భంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసిన తర్వాత మరి కాశ్మీర్ అనేది పర్యాటక రంగంగా అభివృద్ధి చెందింది. అనేక వేలాది లక్షలాది మంది భారతదేశ పౌరులు, అదేవిధంగా ఇతర దేశస్తులు కూడా మరి కాశ్మీర్ యొక్క అందాలను తిలకించడానికి పర్యాటకులుగా చాలా మంది రావడం జరిగింది. మరి అది చూసి ఓర్వలేక దశాబ్ద కాలాలుగా అక్కడ పరిపాలన చేస్తున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, అక్కడ ఉన్న కొన్ని కొంతమంది వ్యక్తులు కావచ్చు, మరొకసారి భారతదేశంలో అనిశ్చితి కొనసాగే విధంగా మరి భారతదేశం యొక్క సాధారణ పౌరులను అక్కడ ముష్కరులు కాల్చి చంపడం అనేది ఒక హేయమైన చర్య. మరి ఆ దాడి అనేది వేరే రకంగా జరగలేదు, వంద శాతం అది హిందూ మతం మీద, హిందూ ప్రజలపైన జరిగిన దాడి. మరి అక్కడ పౌరులను, ఆ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వారిని ప్యాంటు విప్పి వారి మతం చూసి, అదేవిధంగా వారి మతం అడిగి తెలుసుకుని మరీ చంపారు. మరి దీనిపైన కేంద్రం చర్యలు ఉంటాయి. ఉక్కు పాదం ఉగ్రవాదం పైన మోపడానికి కేంద్రం సిద్ధంగా ఉంది. మరి వాటిలో భాగంగానే దేశంలో ఉన్న పాకిస్తాను వ్యక్తులను అందరినీ కూడా వాళ్ళ దేశానికి పంపే చర్యలో భాగంగా నేటి రోజున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో ఇచ్చిన విధంగానే చందుర్తిలో కూడా ఇక్కడ ఉన్న పాకిస్తాన్ దేశ పౌరులు ఎవరైతే ఉంటారో వారిని వెనక్కు పంపాల్సిందిగా స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.